నాకు సినిమా అంటే ప్రాణం అండ్ పిచ్చి. అండ్ మీరందరూ దాన్ని ఆదరించారు, సపోర్ట్ చేశారు. సో ప్రతి ప్రేక్షక దేవుడికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మీరు లేకపోతే మేము సినిమాలు చేయలేము, లేకపోతే అసలు సినిమాలు చేయడం అనేది యూజ్లెస్ మీరు అందరు లేకపోతే. So thank you, thank you so much for all the support and the love. And ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులు కానీ, మీడియాలో ఉన్న ప్రతి వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు మా సినిమాని బాగా సపోర్ట్ చేశారు అండ్ చాలా పాజిటివ్గా మాకు హెల్ప్ చేశారు. ఇలానే ఈ సపోర్ట్ నా కెరియర్ మొత్తం ఉండాలని కోరుకుంటున్నాను. So thank you, thank you to each and every one from the media. అలాగే సాయి దుర్గా తేజన, um, నాకు బ్యాట్మ్యాన్లో ఒక చాలా ఫేవరెట్ డైలాగ్ ఉంది. ఆల్ఫ్రెడ్ అనే character says it to Batman, "Why do we fall, sir?" అంటే, "So that we learn to pick ourselves up" అని. And the way you picked yourself up is very graceful and it's very inspiring. So thank you, thank you so much for gracing our event and uh, supporting us. It really, really means a lot to me. And um, Sakshi, Sakshi, you've done a wonderful job. You've uh, put in your efforts. నువ్వు you did, తను తను రీసెర్చ్ చేసింది, క్యారెక్టర్ గురించి అంతా చేసింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఆ, అమ్మాయిలకి ప్రమోషన్స్కి వెళ్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంటుంది. బట్ ఇవన్నిటిని దాటుకొని తన సినిమాని చాలా గట్టిగా నమ్మింది. తనకి సినిమా పైన ఉన్న ప్రేమతో she was there throughout the promotions. ఎక్కడ కూడా, కాకినాడ అయినా రాజమండ్రి అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా she was there and she stood for the film. I hope this will take you much, much higher, couple of steps higher. I really wish the best for you. And Vishwaprasad garu, sir, without you Mowgli is not there, because you మీరు మమ్మల్ని నమ్మారు, నమ్మి మా పైన డబ్బులు పెట్టారు. And today the fact that we're standing here is only possible because of you, sir. So thank you so much for believing in us and letting us create magic. Thank you, sir, thank you. And Harsha Chemudu, మనోడు షూటింగ్ నుంచి బయలుదేరాడు, కొంచెం లేట్ అవుతుంది. But Harsha, thank you for being my Bunty and thank you for you Guru. And నేను చాలాసార్లు విన్నాను, ఆ, చూసాను, ఏంటంటే సుమారాజీవ్ కొడుకే కదా, తనకి అంత ఈజీగా జరిగిపోతూ ఉంటుంది అని చాలామంది చెప్తుంటారు. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కో, ఒక గ్లింప్స్ లాంచ్ ఈవెంట్కో, లేకపోతే ఒక సక్సెస్ మీట్ ఈవెంట్కో డెఫినెట్గా ఒక సెలబ్రిటీని పిలవగలుగుతారు. అండ్ మన అందరి హీరోలు నాకు చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళ అభిమానులు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. So I forever be grateful for మనందరి హీరోస్కి. బట్ దీనికి మించి ఆ, ఒకటి ఉందండి, త- తలరాత అనేది. ప్రతి వాడి తలరాత వాడి చేతిలోనే ఉంటుంది.
అండ్ దీన్ని డిఫైన్ చేసేది ఒక మూడు థింగ్స్ మాత్రమే నేను నమ్ముతున్నాను: hard work, talent and discipline. ఇవి మూడు మాత్రమే డిసైడ్ చేస్తుంది ఎవరిదైనా సక్సెస్ ఉండాలా లేదా అనేది. అండ్ నా హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ నేను పెట్టాను, నా ప్రాణం పెట్టేశాను ఈ సినిమాలోకి. అండ్ నా టీం కూడా, ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ వాళ్ళ ప్రాణం పెట్టారు, వాళ్ళు చాలా ప్రేమతో చేశారు ఈ సినిమాని. సో డెఫినెట్గా మీరందరూ వచ్చి సినిమాని థియేటర్లోకి చూస్తే డిసపాయింట్ అవ్వరు. చాలామంది చూశారు, సో వాళ్ళందరికీ thanks. ఎవరెవరైతే చూడలేదో థియేటర్కి వచ్చేయండి, చాలా తక్కువ రేట్కే ఉన్నాయి టికెట్లు. ఆ, మీరు వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయాలి. అండ్ మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఫైనలీ ఈ మోగ్లీ గాడిని తోడిని నిలబెట్టారు, ఈ మోగ్లీ గాడిని గెలిపించారు. సో thank you మన ప్రేక్షక దేవుళ్ళు అందరికీ మళ్ళీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you, thank you so much. And finally అమ్మ, చాలాసార్లు నేను అడిగాను అమ్మని, ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్కి నువ్వే చేయాలమ్మా అని చెప్పి అడిగాను. బట్ ఆవిడ ఒకటే మాట చెప్పేది, వద్దురా, నీ ఆ, నీ హార్డ్ వర్క్ వీటిని నమ్ము, అండ్ అవే నేను ముందరకు తీసుకెళ్తాను, నేను వస్తే అది ఓవర్ షాడో అవుతుందని చెప్పారు. నాకు అర్థమైంది అండ్ నా హార్డ్ వర్క్ నేను నమ్మాను. సో నా దురదృష్టం ఏంటంటే మా అమ్మ నాన్న ఇలా ఈవెంట్స్కి రాలేరు. వచ్చుంటే ఆ, వాళ్ళిద్దరు కాళ్ళు మొక్కి నేను నమస్కరించేవాడిని, ఎందుకంటే వాళ్ళు లేకపోతే నేను ఏం లేను. సో thank you అమ్మ, thank you నాన్న, love you both, thank you, thank you so much.
Thank you Roshan, and once again congratulations. డెఫినెట్గా బబుల్ గమ్ వచ్చిన టైంలో అన్నారు సుమ గారు, రాజీవ్ గారు వాళ్ళ అబ్బాయి చాలా బాగా చేశారని. బట్ మోగ్లీ వచ్చే టైంకి మీరు క్రియేట్ చేశారు, Roshan Kanakala బాగా చేశారని. సో ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీ తలరాతలో మీరు స్టార్ అవ్వాలని రాసి పెట్టుంది. సో డెఫినెట్లీ అది జరుగుతుంది అండ్ అది చూస్తూ ఉన్నాం, విట్నెస్ చేస్తూ ఉన్నాం. And once again congratulation for this film. And yes, ఇంకా చాలా ఉంది, long way to go. Thank you. And now the dedication, మంచితనం అంటే నాకు సాయి దుర్గతేజ్ గారు కనిపిస్తూ ఉంటారు అనమాట. He's very positive person. So.